ఒక నగరంలో రెండు కార్లు ఉండేవి. పింకీ అనే పింక్ కారు, బబ్బీ అనే బ్లూ కారు. వాళ్ళకి కళ్ళు, నోటి ఉండేవి. వాళ్ళు మంచి స్నేహితులు. పింకీ, బబ్బీ కలిసి రేస్ చేసేవాళ్ళు. పార్కులో చప్పట్లు కొడుతూ పరిగెడతారు. చాలా సరదాగా గడిపేవాళ్ళు. ఒకరోజు బబ్బీకి టైరు పంక్చర్ అయ్యింది. బబ్బీ బాధగా ఉన్నాడు. ఇప్పుడు ఎలా రేస్ చేద్దాం అని అడిగాడు. పింకీ వెంటనే తన పక్కనున్న మెకానిక్ను పిలిచింది. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని బబ్బీ సంతోషంగా అన్నాడు. తిరిగి ఇద్దరూ కలిసి రేస్ మొదలుపెట్టారు. రోడ్డంతా నవ్వులతో నిండిపోయింది. పిల్లలు చూసి అబ్బురపడ్డారు. పింకీ, బబ్బీ స్నేహం చూపించింది. స్నేహితులు ఎప్పుడూ తోడుగా ఉండాలి. చిన్న సహాయం పెద్ద ఆనందాన్ని ఇస్తుంది.
ఒక గ్రామానికి కొత్తగా రెడ్ కారు వచ్చింది. పేరు స్పార్కీ. పాత కారు మోషన్కు ఇది నచ్చలేదు. ఇతను ఇక్కడ ఎందుకు వచ్చాడు అన్నాడు మోషన్. స్పార్కీ నవ్వుతూ, హాయ్ మోషన్, నేను నీకు మంచి స్నేహితుడిని అవుతాను అన్నాడు. కాని మోషన్ ముఖం తిరిగాడు. అప్పట్లో చిన్న కారు ఒక పెద్ద గడ్డిని ఢీకొట్టి చిక్కుకుపోయింది. మోషన్ చూస్తున్నాడు కాని ఏమీ చేయలేదు. స్పార్కీ పరుగెత్తి చిన్న కారు బయటకు లాగాడు. చిన్న కారు ఆనందంగా కృతజ్ఞతతో చూశాడు. మోషన్ ఆశ్చర్యపోయాడు. మోషన్ స్పార్కీ దగ్గరికి వచ్చి, నీవు నిజంగా మంచి కారు, మాఫ్ చేయి, నువ్వు నా స్నేహితుడు అన్నాడు. మూడు కార్లు కలిసి ఆడారు. చిన్నవాళ్లకి ఓ పాఠం చెప్పినట్లయింది. సహాయం చేస్తే నిజమైన స్నేహం వస్తుంది.